శ్రీ శ్రీమాతేనమ శ్రీకృష్ణ ఆయన మహా మెగా నైన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం నవంబరు ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం నాటి పంచాంగం ప్రకారము ఈరోజు మనకి అమావాస్య అయిపో అమావాస్య తిథితో పాటు కార్తీక మాసానికి ముగింపు అయిపోతుంది రేపటి నుంచి మనకి మార్గశిర మాసం మొదలవుతుంది ఈ కార్తీక మాసం చివరి రోజు అమావాస్య తిథి అవడంతో పాటు ఎవరైనా పితృతర్పణాలకు కానీ పితృ సంబంధిత కార్యక్రమాలు చేయడానికి ఈరోజు అత్యంత ఫలప్రదమైన రోజు ఈ రోజును మీరు కనుక ఏ గతంలో చెయ్యలేకపోయినటువంటి దానాలు కానీ పూజలు కానీ లేదా అంటే తర్పణాలు కానీ నదీ స్నానాలు కానీ ఈరోజు చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంటుందన్నమాట అయితే కార్తీక మాసం కూడా చివరి కాబట్టి ఈ ముప్పై రోజుల పాటు అంటే ఈ ఇరవై తొమ్మిది రోజుల పాటు ఎవరైనా ఏ దీపం పెట్టడం కానీ ఇలాంటివి ఏవైనా ఉపవాసాలు చేయలేకపోయినా అయోచ అనే బాధ లేకుండా ఈరోజు చేసుకున్నట్టయితే కనుక ఈ ముప్పై రోజుల యొక్క ఫలితాలను పుణ్యము దాంతోపాటు కార్తీక మాసం యొక్క ఫలితాన్ని మనం ఈరోజు పొందవచ్చు దీన్ని కూడా మిస్ చేసుకున్నట్టయితే కనుక కార్తీక మాసం యొక్క ఫలితము అయిపోయినట్టే సాధ్యమైనంత వరకు రోజును దానాల కోసము పుణ్యకార్యాల కోసము నదీ స్నానాల కోసము వినియోగించుకోండి పంచాంగ ప్రకారం శ్రీ విశ్వావశనామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసము కృష్ణపక్షము ఈరోజు సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఈరోజు తిది అమావాస్య మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషముల వరకే ఉంది తదుపరి తిది ప్రవేశము నక్షత్రము విశాఖ ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషం వరకు తదుపరి అనురాధ నక్షత్ర ప్రవేశము వజము మధ్యాహ్న సమయంలో మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల పదహారు నిమిషముల వరకు దుర్ముహూర్త సమయం మనకి రెండు సార్లు వచ్చింది ఉదయం పూట పది గంటల పది నిమిషాల నుంచి పది గంటల యాభై నాలుగు నిమిషముల వరకు తిరిగి మరల మధ్యాహ్నం రెండు గంటల ము ముప్పై ఏడు నిమిషముల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు రాహుకాల సమయం కూడా మనకి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నుంచి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు యమగండ కాలం ఉదయం పూట ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషం వరకు అయితే బ్రహ్మముహూర్త సమయము తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం నుంచి తెల్లవారి ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు అమృత ఘడియలు రాత్రి సమయంలో రెండు గంటల పద్నాలుగు నిమిషముల నుంచి తెల్లవారి నాలుగు గంటల రెండు నిమిషముల వరకు అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు ఇది నేటి పంచా నమస్తే ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి ఈ రోజు యొక్క ప్రభావం ఎలా ఉండబోతోంది ఆ గ్రహాల యొక్క ప్రభావము ఫలితాలు పన్నెండు రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే చంద్రుడు మిథున రాశిలో గమనం చేస్తూ బుధ శుక్ర యొక్క ప్రభావంలో ఉన్నాడు అయితే సూర్యుడు వృక్షిక రాశిలోను పూజుడు కన్యా రాశిలోను బుధుడు వృక్షిక రాశిలోను అంటే బుధుడు కూడా సూర్యుడితో వృక్షిక రాశిలో సంచారం చేస్తున్నాడు గురుడు మిథునంలోను శుక్రుడు తులాలోను శని భగవానుడు కుంభరాశిలో నడుస్తున్నాడు రాహువు మేషంలోను కేతు తులారాశిలో సంచారం చేస్తున్నారు ఈ సంచార ఫలితాలు దేని మీద ప్రభావం ఎక్కువగా పడుతోంది అంటే కనుక వ్యాపార లాభాలకు భావోద్వేగంలో మార్పులకు ఎక్కువగా ప్రభావం పడుతుంది అయితే రాజకీయ నాయకులకు చర్చలకు కూడా ఈరోజు చాలా అనువైన సమయము మీరు ఏదైనా చర్చలు చేసుకోవాలన్నా లేదంటే నిర్ణయాలు తీసుకోవాలన్నా పథకాలు ప్రవేశపెట్టాలన్నా ఇలా మీకు సంబంధించిన అంశాలను ఈరోజు ఏది చెయ్యాలన్నా అత్యంత అనువైన రోజు ఈ ఈరోజుని రాజకీయ నాయకులు వృధా చేసుకోకండి అయితే వీటి యొక్క ప్రభావము ఓవరాల్గా మనకి ఈ పన్నెండు రాశుల మీద ఎలా పడబోతోంది అనే అంశంలో మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఈరోజు మీలో ధైర్యం పెరుగుతుంది కార్యాలయ అంటే మీరు పనిచేసే పనుల్లో శ్రద్ధ మీరు పనిచేస్తున్న కార్యాలయాలలో సక్సెస్ సాధించే అవకాశం ఉంది మంచి ఫలితాలు పొందుతారు స్నేహితులతో సత్సంబంధాలు ఉంటాయి వ్యాపారంలో లాభాలు వచ్చేందుకు సూచన కనబడుతోంది పెట్టుబడులకు కానీ విస్తరణకు కానీ లేదా కొత్తగా వ్యాపారంలోకి రావడానికి కానీ ఇలాంటి అంశాలకు ఈరోజు చాలా చక్కని రోజు ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి ఆరోగ్యం గతంలో కన్నా ఈరోజు మెరుగ్గా ఉండబోతోంది ప్రయాణాల విషయంలో చూసినట్టయితే కనుక కొంత జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం చేసే ప్రయత్నం చేసుకోండి పరిహారంగా సూర్యారాధన చేసి ఓం ఆ ఆదిత్యాయ నమ అనే మంత్రాన్ని కనుక జపించినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు ఈరోజు మీకు కలిసి వచ్చే శాతం అదృష్ట శాతం ఎనభై తొమ్మిది గాను కలిసి వచ్చే రంగు నలుపు రంగు గాను కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది తదుపరి రాశి వృషభ రాశి ఈ రాశి వారికి ఆర్థిక లావాదేవీల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు వస్తాయి గొడవలు వచ్చే అవకాశం ఉంది కొన్ని తీవ్ర పరిణామాలు కూడా చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది ఈ విషయంలో కుటుంబ పెద్ద కానీ లేదా కుటుంబంలో ఎవరైనా కానీ సమన్వయ ధోరణితో సంయమనంతో ఈరోజు మెలగవలసిన పరిస్థితి కానీ సాయంత్రానికి కొన్ని సర్దుబాటు అవుతాయి మరికొన్ని ప్రొలాంగ్ అయ్యే అవకాశాలు కనబడుతోంది సిరచరాస్తుల విషయంలో మీరు కోర్టు పరంగా వేసుకోవాలన్నా లేదా కోర్టులో ఆల్రెడీ వేసి ఉన్న వాళ్లకు ఇంకా ప్రొలాంగ్ అవ్వడము ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అంటే కాలయాపన జరిగేందుకు అవకాశాలున్నాయి వృత్తిలో సహచరుల యొక్క సహాయం మీకు లభించేటట్టుగా గోచరిస్తోంది విద్యార్థులకు శ్రద్ధ పెట్టి చదివితేనే మీరు ర్యాంకులు సంపాదించగలరు లేదా సక్సెస్ అవ్వగలరు లేదు అంటే కనుక కొంతమందికి చదువు ఆగిపోయే పరిస్థితి కూడా గోచరిస్తోంది ఇక్కడ అయితే పరిహారంగా లక్ష్మీ అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో ఈరోజు అలా ఉపాసన చేయడం కానీ లేదా అమ్మవారిని ఆరాధించడం కానీ పూజించడం కానీ చేసినట్టయితే కొంత ధనపరంగా ఇబ్బందులు తొలగిపోయే అవకాశం కనబడుతోంది మీ యొక్క అదృష్ట శాతం డెబ్భై ఏడుగాను కలిసి వచ్చే రంగు పసుపు రంగు కానీ లేత గులాబీ రంగు కానీ కలిసి వస్తుంది కలిసి వచ్చే సంఖ్య ఆరు తదుపరి రాశి మిథున రాశి ఈ రాశి వారికి చంద్ర గమనంలో మీ రాశిలో ఉండడం వల్ల అనగా చంద్రుడు మీ రాశిలో సంచారం చేస్తుండడం వల్ల ఆత్మవిశ్వాసం పెరగడము ధైర్యం పెరగడము దీంతో పాటు మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఉద్యోగం వ్యాపారాల్లో కొత్త అవకాశాలు వస్తాయి అలాంటివి ఏమైనా వస్తే కనుక తక్షణమే తీసుకునే ప్రయత్నం చేసుకోండి ప్రేమ జీవితంలో కొంత సానుకూలంగా ఉంటుంది శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు పరిహారంగా బుధగ్రహానికి పచ్చని వస్త్రాన్ని సమర్పించడం కానీ లేదా పచ్చని అప్పులు పెసర్లు కానీ ఇలాగా మీకు తోచినంత యథాశక్తి దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక బుధగ్రహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు మీ యొక్క అదృష్ట శాతము తొంభై గాను కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ కలిసి వచ్చే సంఖ్య ఆరు తదుపరి రాశి కర్కాటక రాశి ఈ రాశి వారికి మనసులో ఆందోళన భయము కొంత ఇబ్బందికరంగా ఉండేందుకు అంశాలు కనబడుతున్నాయి సంయమనం పాటించండి ఓర్పుగా ఉండండి ధ్యానం చేసుకోండి స్నేహితుల సహాయము మీకు ఈరోజు అందుబాటులోకి తీసుకోవాల్సిన పరిస్థితి అంటే అది వాళ్ళు సహాయం చేయకపోయినా మీ అంతటా మీరే అడిగి చేయించుకునేటట్టుగా ఉండాలి అయితే కుటుంబంలో తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవడంతో పాటు ఆర్థిక విషయాల్లో కొంత ఆలస్యం జరిగే అవకాశం కనబడుతోంది ఈ విషయంలో పెట్టుబడులకు కానీ లేదా ఆర్థిక లావాదేవీలు కానీ ఇలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి వీలైతే తదుపరి రోజుకి పోస్ట్ పోన్ చేసే ప్రయత్నం చేసుకోండి మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారిని ఆలయ దర్శనం చేసుకుని అక్కడ మీ పేరిట పూజ చేయించుకోవడంతో పాటుగా ఓం దుమ్ అనే మంత్రాన్ని సార్లు ఉదయం పూట చదువుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము అరవై ఆరుగాను కలిసి వచ్చే రంగు పసుపు లేదా ఎరుపు కలిసి వచ్చే అదృష్ట సంఖ్య మీకు ఎనిమిదిగా గోచరిస్తోంది అదే తదుపరి రాశి సింహరాశి ఈ రాశి వారికి కొత్త ఆలోచనలు రావడంతో పాటు ప్రణాళికలు మీకు విజయాన్ని ఇస్తాయి దానికి సంబంధించినటువంటి ఏదైనా మీరు ప్లాన్స్ వేసుకున్నట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది పదవికి అంటే మీరు ప్రమోషన్స్ పొందడం కానీ లేదా అంటే పెరగడం కానీ ఉన్నత స్థానంలో వెళ్ళడం కానీ ఇట్లాగా అంటే మీ క్యాడర్కు సంబంధించి ఏదైనా గ్రోత్ అనేది మనకి సూచనప్రాయంగా కనిపిస్తోంది స్నేహితుల మద్దతు లభిస్తుంది కుటుంబంతో సంతోషకరమైన వాతావరణం కనబ కనబడుతోంది దీంతోపాటు ప్రయాణాలు చేయాలని అనుకుంటే చక్కగా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు సానుకూల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేసుకోండి మీకు చెప్పదగిన పరిహారము సూర్యనారాయణ మూర్తికి అర్ఘ్యం ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై గాను కలిసి వచ్చే రంగు ఎరుపు లేదా నారింజ రంగు కలిసి వచ్చే సంఖ్య ఒకటి తదుపరి రాశి కన్యా రాశి ఈ రాశి వారికి కుజ ప్రభావంతో మీ యొక్క కృషి సక్సెస్ అయ్యే అవకాశం ఉంది ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఈరోజు మీరు ఏం కృషి చేస్తారో ఏది పని చేస్తారో ఏ కార్యమైతే చేస్తారో అది సక్సెస్ అయ్యేటట్టుగా గో గోచరిస్తోంది అస్సలు వృధా చేసుకోకండి అయితే వ్యాపారంలో కొత్త ఒప్పందాలు తీసుకుంటే కనుక అది ఉత్తర ఉత్తర సానుకూలంగా ఉండడంతో పాటు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంది ఆ దిశగా వ్యాపారస్తులు ప్రయత్నం చేసుకోండి వృత్తిలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంస లభించడంతో పాటు మీరు గత కొంతకాలంగా దేనికైతే వెయిట్ చేస్తున్నారో మోషన్ కావచ్చు ప్యాకేజ్ పెరగడం కావచ్చు ఏరియర్స్ అందుకోవడం కావచ్చు వీటి విషయాల్లో ఈరోజు మీకు ఒక రిజల్ట్ అనేది కనబడుతుంది ఆరోగ్యపరంగా స్వల్ప జాగ్రత్త తీసుకోండి అనారోగ్య సూచనలు కొద్దిగా కనిపిస్తున్నాయి ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి మీకు చెప్పదగినటువంటి పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చేయండి కుదరలేదు అవ్వదు అని అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక నామాన్ని తీసుకుని నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే కనుక స్వామి అనుగ్రహం ఉంటుంది దీంతోపాటు మీకు ఈరోజు అదృష్ట శాతము ఎనభై నాలుగు పర్సెంట్గాను కలిసి వచ్చే రంగు పసుపు లేదా బంగారు వర్ణము కలిసి వచ్చే సంఖ్య ఆరు తదుపరి రాశి తులారాశి ఈ రాశి వారికి శుక్ర ప్రభావం వల్ల చాలా ఆనందకరమైన వార్తలు వింటారు మీరు ఉన్న రంగంలో ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఈరోజు శుభవార్తలు వర్తమానాలు అందుకునే అవకాశం ఉంది కుటుంబంలో శాంతి ఆర్థిక లాభాలు కూడా కలిగే అవకాశం ఉంది స్థిరచరాస్తులను కొనుగోలు చేయడం కానీ లేదా మీ దయాదుల నుంచి సంక్రమించడం కానీ కోర్టు వ్యవహారాల్లో ఉన్నవి మీ పట్ల అంటే మీకు అనుకూలంగా తీర్పు రావడం కానీ లేదా కోర్టు వ్యవహారాల్లో మేము ఈరోజు అప్లై చేసుకోవాలి కోర్టులో వేసుకోవాలి అని ఏదైనా డాక్యుమెంటేషన్ రాసుకోవాలి అని ఏవో మీకు ఉండే కోర్టుపరమైన న్యాయపరమైన చట్టపరమైనటువంటి అంశాల్లో మీరు ప్రొసీడ్ అవుదాము అని అనుకున్న వాళ్లకు ఈరోజు చక్కని అవకాశం ఉంది ఈరోజు ప్రయత్నం చేసుకోండి అయితే స్నేహితుల సహాయ సహకారాలు ఉంటాయి జంటల మధ్య అపార్థాలు తొలుగుతాయి జంటలు అంటే కుటుంబంలో ఉండే భార్యాభర్తలు కానీ తల్లిదండ్రులు కానీ ఇలాగా కొన్ని అపార్ధాలతో ఉండి ఉంటే కనుక అవి తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు మీకు చెప్పదగిన పరిహారము శుక్రవారం ఉపవాసం చేసి లక్ష్మీ అమ్మవారి పూజ చేసినట్టయితే కనుక ఆర్థిక పరమైన ఇబ్బందులు తొలగిపోతాయి మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై ఎనిమిది పర్సెంట్ గాను కలిసి వచ్చే రంగు పసుపు లేదా లేత గులాబీ రంగు కలిసి వచ్చే సంఖ్య ఆరుగా గోచరిస్తోంది తదుపరి రాశి ఉచ్చక రాసి ఈ రాశి వారికి సూర్యుడు బుధుడు ఇద్దరు యుతిలో ఉండడం వల్ల ఆ ప్రభావము అధికార సంబంధితమైన విషయాలు మీకు అనుకూలిస్తాయి కొత్త ప్రణాళికలు లాభిస్తాయి కానీ కోపము ఆతృత కొంచెం తగ్గించుకోండి లేదు అంటే కనుక కొన్ని ఇబ్బందుల్లో పడే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి అనారోగ్య సూచనలు పుష్కలంగా కనిపిస్తున్నాయి జాగ్రత్తలు తీసుకోండి ప్రయాణాలు వాయిదా వేసుకుంటేనే మంచిదిగా చెప్పడం జరిగింది ఇంకా తప్పదు అనుకుంటే కనుక మీ యొక్క కుల దేవత కానీ ఇంటి దేవత కానీ లేదా ఆరాధ్య దేవత కానీ ఇష్ట దేవత కానీ ఎవరినైనా సరే తలుచుకొని తప్పదు అనుకుంటేనే ప్రయాణం చేసే ప్రయత్నం చేసుకోండి మీకు చెప్పదగిన పరిహారము హనుమాన్ చాలీసా చదవడంతో పాటు హనుమంతుడి ఆలయ దర్శనం చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము అరవై తొమ్మిదిగాను గాను కలిసి వచ్చే రంగు నారింజ రంగు కలిసి వచ్చే సంఖ్య మూడు తదుపరి రాసి ధనస్సు రాశి ఈ రాశి వారికి గురుగ్రహము మిథునల్లో ఉండడం వల్ల విదేశీ సంబంధాలు అది వ్యాపార పరంగా కావచ్చు ఉద్యోగపరంగా కావచ్చు విదేశీ పరంగా మీకు సత్సంబంధాలు ఏర్పడము లేదా వారి దగ్గర నుంచి వర్తమానాలు రావడము ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి విద్యార్థులకు ఈరోజు అత్యంత అదృష్టప్రదమైన రోజు అని చెప్పచ్చు మీరు ఏ పని ప్రారంభించుకోవాలన్నా ఏ ప్రణాళికలు వేసుకోవాలన్నా ది మీకు సంబంధించినటువంటివి ఈరోజు కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది వ్యాపారంలో దూర సంబంధాలకు లాభదాయకంగా ఉండబోతోంది కుటుంబంలో సుఖ సంతోషాలు మెరుగవుతాయి మీకు చెప్పదగిన పరిహారం గురువారం నాడు పసుపు ఉంది అయితే మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై గాను కలిసి వచ్చే రంగు పసుపు కలిసి వచ్చే సంఖ్య ఆరు తదుపరి రాశి మకర రాశి ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క అనుగ్రహంతో పనులన్నీ సజావుగా హాయిగా ఎటువంటి ఆ ఒడిదుడుకులు లేకుండా ఆలస్యాలు లేకుండా చక్కగా సానుకూలంగా జరిగిపోతాయి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఆర్థిక ప్రగతితో పాటు ఆకస్మిక ధనప్రాప్తి ఉద్యోగంలో ప్రమోషన్స్ వ్యాపారంలో లాభాలు ఇతరత్ర ఏ పని తలపెట్టినా ఈరోజు సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది పెట్టుబడులకు అనుకూలమైన రోజు మిత్రుల సహాయం లభిస్తుంది అయినప్పటికీ ఇక్కడ చిన్న చెప్ప సూచన ఏంటంటే మాటల్లో కొంచెము జాగ్రత్త పాటించుకోండి అంటే అత్యుత్సాహంతో మీరు ఏదేదో అనేసే అనేసే అవకాశాలు సందర్భాలు వచ్చే అవకాశం ఉంది ఈ విషయంలో ఉత్సాహంతో కావచ్చు కోపంతో కావచ్చు కొంచెం కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసినట్టయితే కొన్ని సమస్యలకు దూరంగా ఉండే అవకాశం ఉంది అయితే మీరు చెప్పదగిన పరిహారము శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము తొంభై రెండుగాను కలిసి వచ్చే రంగు నలుపు లేదా నీలము కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది తదుపరి రాశి కుంభరాశి ఈ రాశి వారికి శని అధిపతి అంటే అనుకూలంగా ఉండడం వల్ల మీ రాశికి అధిపతి శని ఆయన అనుకూలంగా ఉండడం వల్ల మీలో ఆత్మవిశ్వాసము కొత్త ఉత్సాహము పెరిగే అవకాశం కనబడుతోంది స్నేహితులు సహచరులు మీ శ్రేయోభిలాషులు బంధుమిత్రులు మీకు సహాయం చేస్తారు ఉద్యోగంలో సంతృప్తి కుటుంబంలో సౌఖ్యము మీకు చెప్పదగిన పరిహారము పంచముఖ ఆంజనేయ స్వామి వారిని ధ్యానించడంతో పాటు ఆ స్వామివారి ఆలయ దర్శనం చేసుకోండి కుదరలేదు అందుబాటులో లేదు అని అనుకుంటే కనుక ఏదైనా ఆంజనేయ స్వామి వారి ఆలయ దర్శనం దర్శనం చేసుకుని ఆ స్వామి వారికి ఇష్టమైన పదార్థాన్ని నివేదన చేసుకోండి మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై ఒకటి గాను కలిసి వచ్చే రంగు నీలి రంగు కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది తదుపరి రాశి మీనరాశి ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు తగ్గుతాయి సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి మంచి అవకాశాలు వచ్చేటట్టుగా కనబడుతోంది దాంపత్యంలో మమకారము అన్యోన్యత పెరిగే అవకాశం ఉంది శాంతి సంతోషము కుటుంబంలో కానీ మీరున్న ప్రదేశంలో కానీ ఎక్కువగా ఉండేటట్టుగా గోచరిస్తోంది ఈరోజు అన్ని విధాలా చాలా అనుకూలంగా ఉండబోతోంది ప్రయాణాలు లాభిస్తాయి ఆరోగ్యపరంగా కొంత మెరుగ్గా ఉండేందుకుంది అయితే పరిహారంగా నీటిలో పాలు కలిపి చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చే ప్రయత్నం చేయండి అర్ఘ్యం ఎక్కడివ్వాలి బయట అవకాశం ఉంటే ఒక వెండి గిన్నెలో చంద్రుడి ప్రతిమ తీసుకోండి లేదు చంద్రుడి ప్రతిమ లేదు అని అనుకున్నప్పుడు వెండి గిన్నె కానీ మట్టి పాత్ర కానీ చంద్రుణ్ణి చూస్తూ ఆ స్వామికి పాలను ఇలాగ మట్టి పాత్రలో కానీ మీరు తీసుకున్న పాత్రలో పోసే ప్రయత్నం చేయండి అది అర్ఘ్యం ఇవ్వడం అనమాట ఈ పని చేసినట్టయితే కనుక అన్ని రకాలుగా మంచి జరిగే అవకాశంతో పాటు మీ జాతకంలో చంద్రగ్రహ ప్రభావము ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు అయితే ఓవరాల్గా చెప్పేట ఎలా ఉంటుందంటే ఈ పన్నెండు రాశుల వారికి ఈ యొక్క గ్రహాల ప్రభావము ధనప్రాప్తి సృజనాత్మకత అంటే క్రియేటివిటీ అన్నమాట బుద్ధి ప్రదర్శనకు అంటే మీ యొక్క టాలెంట్ని స్కిల్స్ని బయట ప్రదర్శించేందుకు మీరున్న రంగంలో ఈరోజు అనుకూలంగా ఉంటుంది కర్కాటక ఉర్చిక మకర రాశుల వారికి చాలా విశేషంగా ఉండబోతోంది అయినప్పటికీ కొంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి మిథున తుల మీన రాసుల వారికి ప్రత్యేకమైన శుభ ఫలితాలు కనిపిస్తాయి ఇది ఈరోజు మేషాది ద్వాదశ రాసుల వారికి చెప్పదగినటువంటి గోచారించ ఫలితాలు పరిహారాలు సూచనలు నమస్తే